క్రైస్తవ్యం మూఢనమ్మకం అంటానండి. ఈ మధ్యకాలంలో బాబు గోగినేని ఈ మధ్యకాలంలో నిన్న నిన్ననో మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు. అంటున్నాడు, ఈ నమ్మకాలన్నీ మూఢనమ్మకాలు, ఈ నమ్మకాలన్నీ మూఢనమ్మకాలు. ఒక్కసారి బాబు గోగినేని చెప్తున్నాను నేను, నువ్వు దేవుడు మూఢనమ్మకం అని ఎప్పుడు అనాలి అంటే నీకు దమ్ముంటే, నువ్వు చేస్తావా, నాసా వాళ్ళు చేస్తారా, ఇస్రో వాళ్ళు చేస్తారా, నీకు దమ్ముంటే ఆకాశంలో ఉన్నది ఏదో ఒకటి మీరు మార్చి చూపించండి, అప్పుడు అనండి దేవుడు లేడు, దేవుడు నమ్మకం మూఢనమ్మకం అని అనండి. లేదా దేహంలో ఏదైనా ఒక అవయవాన్ని ఎక్స్ట్రాగా ఫిట్టింగ్ చేసుకో నువ్వు. ఏంటంటే దేవుడు చేశాడు అన్నారు, అవయవాన్ని నా చేతులు నేను కూడా చేసుకున్నానని రెండు చేతులు తగిలించుకో, పొట్ట దగ్గర ఒకటి, నడుం దగ్గర ఒకటి. అప్పుడు అను గోగినేని దేవుడు లేడు అని అప్పుడు అను, మేము నమ్ముతాం. ఏముందిలేండి దేవుడు చేసింది గోగినేని కూడా చేస్తున్నాడు కదండి అంటాం. ఏమీ చేయలేము, సుత్తుమైకి ముందు కూర్చొని డబ్బాలు కొడతా ఉంటాం, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని. పిల్లరా, నేను మళ్ళా చెప్తున్నాను, ప్రపంచంలో మనం నమ్మితే ఒక్క దేవుడి మాటే మనం నమ్మొచ్చండి. వందకు వంద శాతం ప్రూఫ్తో, వందకు వంద శాతం ఆధారాలతో. మూఢనమ్మకం కానిది ఏదైనా ఉంది అంటే అది కేవలం దేవుని మాట, దేవుడి వాక్యం. ఇదొక్కటే నమ్మకం మీకు. దీనికి అవతల ఉన్నవన్నీ మూఢనమ్మకాలే. మళ్ళీ చెప్తున్నాను, దేవుడి వాక్యానికి అవతల ఉన్నవన్నీ మూఢనమ్మకాలే, ఒక్క దేవుని వాక్యం మాత్రం నమ్మకం.